హాయ్ అండి, నమస్తే. Welcome to Subhamasthu vlogs. ఈరోజు గులాబ్ జాములు పంచదార పాకంతో కాకుండా బెల్లం పాకంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ గులాబ్ జామ్ పిండి తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసాక పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. గులాబ్ జామ్ పిండిలో ఎక్కువ వాటర్ అనేది పట్టదు కాబట్టి మనం కొంచెం మాత్రమే వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. సరిపోకపోతేనే యాడ్ చేసుకోవాలి వాటర్. ఇలా పిండి ముద్ద కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా ఒత్తుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మన బాల్స్ అనేవి ఆయిల్లో వేసాక బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఈ ముద్ద మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. ఈ పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుని తర్వాత బాల్స్ కింద చేసుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని బాల్స్ కింద చేసుకోవాలి. బాల్స్ అన్నీ ఒకే సైజ్ వచ్చేలా చూసుకోవాలి. ఇలా పిండి అంతా బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బాల్స్ అనేవి వేసుకోవాలి. ఇలా కడాయిలో సరిపోయేంత బాల్స్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బాల్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల ఉడకవు. ఇలా గులాబ్ జాములన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక పాన్ పెట్టుకుని బెల్లం క్వాంటిటీ చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, దాంతో టూ గ్లాసెస్ వేస్తున్నాను. వన్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఈ బెల్లం కరిగే వరకు గరిటతో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పాకంలో రెండు యాలకులు వేసుకుంటున్నాను. గులాబ్ జామ్ కోసం మరీ పాకం ఎక్కువగా రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగి కొంచెం మన వేలుతో టచ్ చేస్తే పాకం జిగురుగా అనిపిస్తే చాలు, మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో గులాబ్ జాములు వేసుకుందాం.
నేను పాకం క్వాంటిటీ తక్కువే పెట్టుకున్నాను. మీకు ఎక్స్ట్రా పాకం కావాలంటే బెల్లం క్వాంటిటీ అలాగే వాటర్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇలా అన్ని గులాబ్ జాములు వేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. గులాబ్ జాములన్నీ బెల్లం పాకం పీల్చుకుని సాఫ్ట్గా అయ్యే వరకు లిడ్ పెట్టుకుని పక్కన పెట్టేస్తున్నాను. వన్ అవర్ తర్వాత గులాబ్ జాములు పాకం బాగా పీల్చుకుని సాఫ్ట్గా రెడీ అయిపోయినాయి. వైట్ షుగర్ అనేది యూజ్ చేయకూడదు అంటున్నారు కదా, అందుకే అప్పుడప్పుడు అయినా మనం బెల్లంతో అయినా ఇలా స్వీట్స్ చేసుకుని తినచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బెల్లం పాకంతో గులాబ్ జాములు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Please do subscribe, like and share.